హాజరైనటువంటి వేదిక మీద ఉన్నటువంటి నాతో పాటు నియోజకవర్గ పార్టీని నడిపించేటువంటి నాయకులకు, వేదిక ముందు ఉన్నట్టు ముందున్నటువంటి తెలుగుదేశం జవసత్వాలైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, వస్తానే సోదరుడు పవన్ కుమార్ రెడ్డి విస్తృత స్థాయి సమావేశం ఎందుకు పెట్టినాడని అడిగినాడు. ఈ విస్తృత స్థాయి సమావేశము నాకు టైం ఉండో డబ్బు ఎక్కువయ్యో పెట్టను ఎప్పుడు నేను. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి కష్టాలు, నాయకునిగా నేను ఎదుర్కొన్నటువంటి సవాళ్ళు బహుశా ఈ ఉమ్మడి జిల్లాలో ఏ నాయకునికి వచ్చిండదు, ఏ తెలుగుదేశం పార్టీకి వచ్చిండదు. వేరే నియోజకవర్గాలు అన్ని రకాలైనటువంటి సంక్షేమ సంక్షోభాలు వచ్చిన ఎదురొడ్డి నిలబడి మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు జెండా నిలబెట్టి నన్ను నిలబెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యకర్తలన్నా, కదిరి నియోజకవర్గ ప్రజలన్నా కృతజ్ఞతాభావంతో నేను ఉన్నా. ఎప్పుడు కూడా వాళ్ళకి నియోజకవర్గంలో ప్రజలకు మనం పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా మంచి చేయాలనే ఒక ఆలోచనతోనే పనిచేస్తూ ఉన్నాను. బహుశా పద్దెనిమిది నెలల కాలంలో మొదట్లో ఒక ఎనిమిది నెలల్లో పది నెలల్లో మధ్యలో నేనే తక్కువ టైం ఇచ్చిండొచ్చు మీకు. దానికి కొన్ని ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయి. ఇవాళ ఉదయం మన నల్లజేరు మాబోన్ వస్తే చెప్పినా నేను అందరికీ విడమర్చి చెప్పలేను. కానీ కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఇంకా కొద్దిగా కలుపుగోలుగా ఉండాలంటే సూక్ష్మంగా నేను అర్థం చేసుకొని నేనే కరెక్ట్ చేసుకున్నాను. అంత మాత్రాన్ని నేను ఓడిపోయానా ఎప్పుడు అనుకోలే. ఉదయం పూట కూడా నేను ఎప్పుడన్నా రాని వదిలేయండి, కూర్చోబెట్టండి అంటున్నాను. నేనేమి తక్కువైనట్టు కాదు అది. మీకోసం నేను తగ్గాల్సినటువంటి అవసరం, నేను ఇంకొంచెం కష్టపడాల్సినటువంటి అవసరం కావచ్చు, మీకు నొప్పించే పని నేను వదిలేయడం కావచ్చు, నా బాధ్యతగానే నేను భావిస్తూ ఉన్నాను. అందుకని మీరు గడిచిన రెండు మూడు నెలలను చూస్తే మీ మీద ఆంక్షలు లేవు, ఏ టైంకి వచ్చినా మాట్లాడుతున్నా. ఆదివారం ఒక రోజు అడుగుతాను నేను, అది కూడా ఎందుకంటే నేను కూడా వ్యాపారం చేసుకోవాలా, నా ఆరోగ్యం చూసుకోవాలా. ఆ ఒక్క రోజులో కూడా ఎప్పుడైనా కొన్నిసార్లు పని పడితే మళ్ళీ పని చేస్తా ఉన్నా, తప్పించుకోలే. కానీ ఇప్పుడు మండల నాయకులందరినీ మాట్లాడించమన్నా, కన్వీనర్లని, క్లస్టర్ ఇన్ఛార్జీలని.
వీళ్ళు పద్దెనిమిది నెలల కాలంలో పద్దెనిమిది నెలల కాలంలో నేను ఈ మీటింగులు పెట్టి దాదాపు పదిసార్లు చెప్పుకుంటాను. గ్రామాల్లో మీటింగులు జరగల్లా, గ్రామ కమిటీలు కూర్చొని మాట్లాడుకోవాలా, మళ్ళీ బూత్ కమిటీలు కూర్చొని మాట్లాడుకోవాలా, మండల కమిటీ కూర్చొని మీటింగ్ పెట్టుకోవాలని చెప్తే నాకు తెలిసి ఒకరు కూడా మండల కమిటీ మీటింగ్ పెట్టుకోవాలి, నాకు తెలిసి అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్నారా మీరు చెప్పండి, ఎవరు మీరు చెప్పండి, మండల మీటింగ్లు జరిగినాయా? కార్యకర్తల కోపం ఉండమంటే ఎందుకు ఉండదయ్యా? కూర్చొని అన్నీ తీసుకొచ్చి నా నెత్తికేసేస్తాను. భిన్నమైన స్థాయిల్లోనే ఈ చిన్న చిన్న యూనిట్లకు మనము ఒకసారి గమనిస్తే గడిచిన పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజకీయాలు తెలుగుదేశం పార్టీ మొదలైన అధికారంలోకి వచ్చినాం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అప్పట్లో ఉండేటువంటి సమితి వ్యవస్థని మండల వ్యవస్థగా తీసుకొచ్చినారు. వాస్తవమే కదా ఇది? వాస్తవమే కదా? ఎందుకు తీసుకొచ్చినారు? ఎందుకు తీసుకొచ్చినారనుకుంటున్నారు? పరిపాలనా వికేంద్రీకరణ జరగల్లా, తక్కువ ప్రజలు ఉండేటువంటి ప్రాంతంలో వాళ్లకు పరిపాలనా సౌలభ్యం వస్తే మెరుగైనటువంటి సౌకర్యాలు వస్తాయి. అది మన ఆలోచన విధానం, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. అక్కడి నుంచి మొదలు పెడితే ఈ మధ్య కాలంలో మొన్న ఎలక్షన్స్ కంటే ముందు మనకు క్లస్టరు, యూనిట్, బూతు, కబ్ సిస్టమ్ వచ్చిందా లేదా? గట్టిగా చెప్పాలా మీరు? ఎందుకు వచ్చింది ఇది? ఓటర్లు తక్కువ సంఖ్యలో ఉండేటువంటి, పరిమిత సంఖ్యలో ఉండేటువంటి ఓటర్లని మనము దగ్గరగా మానిటర్ చేసుకోవాలా, వాళ్ళ కష్టాలేంది, వాళ్ళ ఆలోచన ఏందో మనం తెలుసుకోవాలా, ప్రతి దానికి కూడా ఒక ప్రతినిధిని ఏర్పాటు చేసుకోవాలా. తద్వారా పరిపాలన ఏ రకంగా వికేంద్రీకరణ జరిగిన తర్వాత సులభతరం అవుతుందో, ప్రజలకు సౌలభ్యంగా ఏర్పడుతుందో, పార్టీ కార్యకర్తలకు కానీ, పార్టీకి కానీ, ప్రజలకు కానీ, పార్టీ ప్రజలకు దగ్గరయ్యే విధానంలో కానీ మరింత సులువుగా ఏర్పరచుకోవాలనే ఆలోచనతోనే కప్ సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నాం. ఎన్నికలు నిర్వహించుకునేటప్పుడు కూడా కప్ సిస్టమ్ ద్వారా ఎన్నికలు నిర్వహించుకుంటే ఎన్నికల నిర్వహణ కూడా చాలా సులభతరమవుతుందని ఒకే ఒక ఆలోచనతోనే మనం ఈ కార్యక్రమాన్ని తీసుకుపోతాం. కానీ అది ఎన్నికలు అయిపోతానే మర్చిపోతాను.
ఎంతసేపు కోపం, ఎంతసేపు నాకు ఈ పని జరగలే అంటున్నారు, కానీ మా గ్రామానికి ఈ పని జరగలే అనే వాళ్ళు తక్కువ. వాస్తవమా కాదా? ఇది ఇది వాస్తవమా కాదా? మీరు ఆలోచన చేసుకోండి. మా గ్రామానికి పని కావాలంటే చాలా ఈజీ. పొద్దున్నే చెప్పు వస్తున్నారు, పది గంటలకు మీటింగ్ అన్నారు. నేను ఇప్పుడే చెప్పిన మీటింగ్ కూడా పన్నెండు ఒంటి గంట క్లోజ్ చేసుకోవాలనుకుంటే, ఎందుకంటే షుగర్ పేషెంట్ ఉంటారు, పనులు ఉంటాయి, భోజనం చేసుకొని వెళ్ళిపోతే ఒక పని అయిపోతుంది, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారని నా ఆలోచన. పది గంటలకు మీటింగ్ అంటే తొమ్మిది యాభై శివప్ప నాయుడు అన్న వస్తాడు. అరిసిన సరే మళ్ళీ ఏదో పిలిచి ఏం విషయం అని అడిగిన, ఎర్రజనపల్లి నరసింహులు పట్టుకొస్తాడు, నా భూమి పంచాయతీ అంటాడు. నాకంటే పార్టీలో సీనియర్లు వీళ్ళు. ఏం శివప్పన్న ఏమండు, నాకంటే సీనియరే కదా నువ్వు పార్టీలో, నాకంటే సీనియరే కదా నువ్వు. ఏం నరసింహులు నువ్వు నాకంటే సీనియరే కదా, నువ్వు నాకంటే సీనియరే పార్టీలో, ఏ మూసుకోపాడా నాకంటే సీనియర్ కానీ నువ్వు. వీళ్ళు అరే ఈ పార్టీ ఒక మీటింగ్ పెట్టుకుందామంటే మన ఒక్కరి సమయం కాదు ఇది, మీ అందరి సమయం. మీరందరూ ఒక నమ్మకంతో, ఒక ఆలోచనతో, ఒక ఏదో మాకు మంచి జరుగుతుంది, పార్టీ ఒక ఆలోచనకు వచ్చిందనే ఆలోచనతో మీరందరూ ఇక్కడికి వస్తారు పనులు పెట్టుకొని. ఆ సమయపాలన కానీ మీ ఆరోగ్యాన్ని, మీ ఆకలి దప్పులు కానీ దృష్టిలో పెట్టుకొని మేము మీటింగ్ సమావేశాలు నిర్వహించుకోవాలి. కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టి సమావేశాలు నిర్వహించుకుంటే రెండో సమావేశానికి రావాలంటే కూడా ఆలోచన చేసుకుంటారు, అది మనకు నష్టం. ఇంత చిన్న సూక్ష్మమైనటువంటి ఆలోచన కూడా మనకు రావడం లేదు. వ్యక్తిగతమైనటువంటి విషయాల్లోనే ఒత్తిడి ఎక్కువ పెడతాన్నారు కానీ గ్రామంలో పరిపాలన విషయాల్లో నేను ఒత్తిడిని ఎప్పుడు అనుకోవడంలా. మీరు ఈ పద్దెనిమిది నెలల కాలంలో గమనిస్తే గత ఐదు సంవత్సరాల పరిపాలన బేరీ చేసుకుంటే ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాల్లో ఈ పద్దెనిమిది నెలల్లో మనం చేసినంత అభివృద్ధి ఎప్పుడూ ఈ నియోజకవర్గంలో జరగలేదు. ఇది వాస్తవం అని మీకు చెప్తాను. అది మనం కాలు ఎగరేసుకొని చెప్పేటువంటి పరిస్థితి, కళ్ళ ముందర చూపించేటువంటి పరిస్థితిలో మనం రాజకీయాలు చేసినాం. కానీ వాళ్ళ మాదిరిగా కన్నార్పకుండా అబద్ధాలు చెప్పేటువంటి సంస్కారం కానీ సంస్కృతి కానీ మనకు లేదనేది వాస్తవం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే మనం వీరాపురం పక్షులం కాదు, ఏదో ఒక టైంలో వచ్చేసి గుడ్లు పెట్టేసి మళ్ళీ ఎగిరిపోయేది. మనం నిరంతరం ప్రజలతోనే ఉండాం, ప్రజా జీవితంలోనే ఉండాం, ప్రజల కోసమే ఉండాం, నియోజకవర్గ అభివృద్ధి కోసమే ఉండాం. కాబట్టి మనం అబద్ధాలు చెప్పలేము. వీరాపురం పక్షులకి ఏముంటాయి? మూడు నెలల ముందర వస్తాయి, మూడు నెలల్లో ఎలక్షన్ అయిపోతుంది. గెలిస్తే ప్రజల మీద పడదాం, ఓడిపోతే మళ్ళీ పరారైపోదాం. పరారు కాకుండా ఇక్కడే ఉంటే పరారయ్యేటట్టు వాళ్ళే చేస్తారు. ఎందుకంటే ఆ వచ్చేవానికి ఫిలాసఫీ తెలియదు, రాజకీయాలు అంటే ఏంది, ప్రజా జీవితం అంటే ఏంది, పార్టీ అంటే ఏంది. ఎలక్షన్స్ ముందు నా దగ్గర ఒక ఐదు కోట్లు ఉంది, ఒక పది కోట్లు అప్పు చేసి పదహైదు కోట్లతో ఎలక్షన్ చేసేసుకుంటే బాదుడే బాదుడు అని చెప్పి ఐదేళ్ళు వాంచుకోవచ్చు అనుకుని వస్తారు. పత్తా పలటగయా.